హలో హాయ్ నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఇంకా ఈరోజు వచ్చి డైలీ బ్లాగ్స్లో వీడియో, నేనైతే ఎంతో రుచిగా సింపుల్గా ఎగ్ బిర్యానీ అయితే చేశాను అనమాట. ప్లీజ్ నా కొత్త నా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బిర్యానీ ఎగ్ బిర్యానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. నేనైతే ఫస్ట్ బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉప్పు కారం పసుపు వేసుకొని ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టుకొని ఎగ్స్కి కాట్లు ఇచ్చేసి ఫోర్ సైజు ఆ నూనెలో కొంచెం అటు ఇటు ఫ్రై చేసుకున్నాను అనమాట. ఉప్పు కారం పసుపు అనేది ఎగ్స్కి బాగా పడుతుంది మనం ఇట్లా చేసుకోవడం వల్ల. మళ్ళీ అదే బాండిల్లోనే ఆయిల్ ఎంత కావాలో బిర్యానీకి అంత వేసి మసాలాలు అన్నీ వేసేసి, అది తెలుసు కదా ఇంకా బిర్యానీ మసాలాలో ఆకు లవంగాలు యాలకులు అవన్నీ వేసేసి ఆనియన్స్ అయితే సన్నగా తరిగేసి ఆనియన్స్ వేసి రెడ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇంకా ఫ్రై చేసుకొని ఇంకా వీటికి నేను అల్లం వెల్లుల్లి అయితే మిక్సీ పట్టుకొనేసి అది ఒక టూ స్పూన్స్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి ఇంకా మళ్ళీ అవి రెండు గోల్డెన్ ఫ్లేవర్లో వచ్చేంత వరకు మూత పెట్టేశాను అనమాట. మూత పెట్టేసి ఇప్పుడు టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొత్తిమీర ఎంత తీసుకుంటే అంతకు డబల్ పుదీనా, అవి నాలుగు యాడ్ చేశాను అనమాట. ఇవి కూడా బాగా ఆనియన్లో ఫ్రై అయ్యేంత వరకు ప్లేట్ అయితే పెట్టేశాను. పెట్టేసి ఇంకా ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసాను అనమాట. వేసి కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ మొత్తం అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తాను. మళ్ళీ మొత్తం అంతా ఫ్రై అయ్యే అయిన తర్వాత అంతలోపు మనం ఒక గ్లాస్ రైస్ తీసుకొని ఉంటాం కదా, ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ అయితే వేడి చేసుకుంటాను అనమాట. ఒక సైడు వాటర్ వేడి చేసుకునడానికైతే ఒక సైడ్ వాటర్ వేడి చేసే పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకా బిర్యానీ కావాల్సిన కారం, బిర్యానీ మసాలా వేసుకొనేసి మళ్ళీ కొంచెం పెరుగు యాడ్ చేసేసి ఇప్పుడు మొత్తం అంతా కలిపేసాను. ఒక ఫైవ్ మినిట్స్ కలిపేశాక ఇప్పుడు ఇంకా చెప్పాను కదా వాటర్ అయితే సైడ్లో వేడి చేసుకుంటున్నాను. ఇంకా ఈ మసాలాకు ఒక ఫైవ్ మినిట్స్ అలా ప్లేట్ పెట్టాక ఆ వేడి చేసుకున్న వాటర్ అయితే నేను యాడ్ చేసుకుంటాను అనమాట. మీరు టమాటో రైస్ కానీ బిర్యానీ కానీ ఇలా బౌండ్లీలో చేసుకోవాలి అనుకుంటే మసాలాలో వాటర్ వేడి చేసిన వాటర్ అయితే వేయండి, చల్లని వాటర్ అయితే వేయొద్దండి. అన్నం రైస్ తర్వాత విరిగినట్టు తెలుస్తుంది. వేడి వాటర్ వేసే దానివల్ల బాగా వి పొరుగ్గా వస్తున్నట్టు తెలుస్తుంది అనమాట రైస్. అందుకనే నేనైతే హాట్ వాటరే ఇప్పుడు వేడి చేసుకొని పెట్టుకున్నాను పక్కలో. ఆ వాటర్ అయితే ఇప్పుడు ఈ మసాలాలో వేసాను అన్నమాట. వేసిన తర్వాత మళ్ళా రైస్ కడిగేసి పెట్టుకుంటాను.
నా ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఈ వీడియో చూసి నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ ఈ ఎగ్ బిర్యానీ అయితే సింపుల్గానే చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఏ మసాలాలు యాడ్ చేయకుండా ఎక్కువ మన ఇంట్లో ఉన్న మసాలాతోనే నేనైతే చేశాను అన్నమాట. పెరుగు వేసేదానివల్ల మనకు తినేటప్పుడు టేస్ట్ అయితే తెలుస్తుంది. ఇప్పుడైతే ఇంకా వేడి వాటర్ వేసాను కదా, కొంచెం అట్లా నీళ్ళు కొంచెం ఇలా తొరలేటప్పుడు బియ్యం అయితే కడిగేసి వేసాను అనమాట. ఇంకా బియ్యం కడిగి వేసిన తర్వాత మనం ఫస్ట్లో అయితే ఆయిల్లో ఎగ్ బాయిల్ చేసిన ఎగ్స్ మసాలా వేసి ఉప్పు కారం వేయించుకున్నాం కదా, ఆ ఎగ్స్ కూడా నేను ఇప్పుడు ఇప్పుడే యాడ్ చేశాను అనమాట దీంట్లోనే. ఇప్పుడైతే ఈ ఈ రైస్ కడిగి పెట్టుకున్నదంతా వాటర్లో అయితే వేసాను, మసాలా వాటర్లో రైసు. ఇంకా వేసాక ఎగ్స్ కూడా ఇప్పుడు పైన వేస్తున్నాను అనమాట. ఎగ్స్ ఎక్కువ బాయిల్ చేయని చేయకుండా ఒక ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయ్యేట్టుగా చేసేసి కార్డ్స్ అయితే పెట్టుకుంటే మనకి మసాలా అంతా పడుతుందనమాట. తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది ఎగ్. ఇప్పుడైతే ఇంక ఎగ్స్ వేసేసి ఒక స్పూన్ అయితే నేను పైన నెయ్యి అయితే వేసాను అన్నమాట. నెయ్యి అంటే తెలుసు కదా, గీ నెయ్యి వేసాను అన్నమాట. వేసి ఒక స్పూను, మళ్ళీ తర్వాత కొంచెం మనకి ఉప్పు సరిపోయింది అనుకుంటే పర్లేదు, లేదు యాడ్ చేసుకోవాలనుకుంటే అది సరి చూసుకొని ఉప్పు అయితే వేసుకుంటాను. వేసాను కొంచెం. ఇంకా ఫస్ట్లో మనం వేసుకొని ఉంటాం కదా సాల్ట్, మీకు అది సరిపోకుంటే మళ్ళీ కొంచెం రాళ్ళు ఉప్పు అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు చూసుకొని నేను కొంచెం అలా ఉప్పు వేసి కొంచెం అట్లా కదిలి చేసి ఇంకా మూత అయితే పెట్టేసాను అనమాట. ఇంకా లాస్ట్లో అయితే వేడి వేడి ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఎగ్ బిర్యానీకి మటన్ కర్రీ అయితే చేశాను. ఒక వీడియో అయితే మటన్ కర్రీ ఎలా చేశానో వీడియో అయితే అప్లోడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఎగ్ బిర్యానీకి కాంబినేషన్ మటన్ కర్రీ చేసి పెట్టాను అనమాట. ఇంకా మా పిల్లలు ఎంతో టేస్ట్గా తింటారు. ఈ ఎగ్ బిర్యానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోస్ మంచి మంచి వీడియోస్ అప్లోడ్ అయితే చేస్తుంటాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.